రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవా, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామమునకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, భక్తిహీనుల చేతిలో నుండి రక్షించే దేవుడవు, కీడుల నుండి, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి కాపాడే గొప్ప దేవుడవు. అయ్యా, మీరెంతో జాలి, దయా, కనికరములు కలిగిన దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపం నుండి, శాపం నుండి, లోకం నుంచి, మరణం నుంచి మమ్మును రక్షించినారు. మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో, ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మా ప్రార్థనా మనవులను మీ సన్నిధిని సమర్పించుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఏ ఏ సమస్యలతోటి, శ్రమలతోటి, కష్టాలతోటి, ఇరుకులు, ఇబ్బందులతో, వేదన బాధలతో కృంగిపోతున్నారో, నలిగిపోయున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన నిరాశ కలిగే పరిస్థితులలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించండి దేవా, ధైర్యపరచండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల దుఃఖాన్ని దూరపరచండి, వారికి ఉన్న డిప్రెషన్ నుండి విడిపించండి దేవా. బిడ్డలందరికీ ప్రతి పరిస్థితిలో మీ యొక్క ధైర్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన అనారోగ్య సమస్యల చేత బాధింపబడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా. ఏ రోగమైతే, ఏ వ్యాధి అయితే, ఏ జబ్బైతే వారి మీద అధికారం చేస్తుందో, వారిని వేధిస్తుందో అలాంటి వాటన్నిటినీ మీరు ముట్టి దూరపరచండి. ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి. బిడ్డలను బాధించే అపవాది క్రియలను, దురాత్మ శక్తులను మీరు లయపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎంతో కాలంగా పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వారిని మీరు లేవనెత్తండి దేవా. మిమ్మను మహిమపరిచే భాగ్యాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, కుటుంబ సమస్యలను బట్టి నెమ్మది లేక జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిత్యము గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, సమాధానం లేని పరిస్థితులు, వీటన్నిటి నుండి బిడ్డల్ని విడిపించండి తండ్రి. భార్యాభర్తల మధ్య, అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళ మధ్య, ఐక్యత, ప్రేమ అనుగ్రహించండి దేవా. విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. కోర్టు సమస్యల నుండి, ల్యాండ్ సమస్యల నుండి బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భూతగాదాలు, వివాదాల నుండి దూరపరచండి దేవా. నీ బిడ్డలందరి పక్షమున మీరే న్యాయం జరిగించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఒంటరిగా ఏ దిక్కు లేక బాధపడుచున్న బిడ్డలను మీరు ఆదరించండి దేవా. హక్కున చేర్చుకోండి దేవా. ఉద్యోగాలు రాక బాధపడుచున్న బిడ్డలకు శ్రేష్టమైన జాబులను అనుగ్రహించండి దేవా. చేతి పనులు చేసుకుంటూ జీవిస్తున్న వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాన్ని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో, కరువులో, ఆహారం లేక, వస్త్రాలు లేక, సరైన నివాసం లేక కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి స్థితిని అంతటిని మీరు మార్చండి దేవా. బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, చెయ్యడానికి పనులు లేక, కుటుంబాన్ని పోషించే దారి కానరాక బాధపడుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క పరలోకపు జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలకు ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఏ విధంగా గుర్తుంచుకోవాలో సమస్తము మీరే వారికి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలందరినీ కూడా బలపరచండి దేవా. మీరే వారికి తోడయుండి గొప్ప విజయాన్ని అనుగ్రహించండి దేవా. రకరకాల జాబ్స్ కొరకు అప్లై చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, గర్భఫలం లేక బాధపడుచున్న భార్యాభర్తల బాధను మీరు దృష్టించండి దేవా. వారి గర్భాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన బహుమానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి ఎడల మీరే అద్భుతాన్ని జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. గర్భం సమయంలో ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఏ నొప్పి అయితే, ఏ బాధ అయితే వారిని బాధిస్తుందో వాటన్నిటిని సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన శిశువుకు, తల్లికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి దేవా. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును అనుగ్రహించండి దేవా. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. ఆత్మీయంగా బలపరచండి దేవా. ఉన్నతంగా మీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సంఘాలను మీరు దీవించండి, ఆత్మీయంగా కట్టండి, సంఘ సరిహద్దులను విశాలపరచండి. వారి పరిచర్యలో బిడ్డలకు వృద్ధి కలిగించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. బిడ్డల కుటుంబం చుట్టూ మీ దూతలను భద్రతగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలను, మిషనరీస్ ని మీరు దీవించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా, ఆర్థిక సమస్యలతోటి, అప్పుల భారాలతోటి నలిగిపోతున్న బిడ్డలను మీరు దీవించండి దేవా. వారి చేతి పనిని అభివృద్ధిపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం విషయమై ఆర్థికంగా బాధపడుచున్న వారందరినీ కూడా మీరు కనికరించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. గృహాలు లేక అద్దె ఇంటిలో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. అలాగే ప్రవ్వా, వివాహాల కొరకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం చెయ్యండి దేవా. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. వారి దాంపత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలను కూడా మీరు దూరపరచండి దేవా. మీ యందు భయం భక్తి కలిగి భార్యాభర్తలు చక్కగా జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు వారి చదువుల నిమిత్తం, ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం మరి వేరే రాష్ట్రానికి, దేశానికి ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. బిడ్డలు ఎక్కడికి వెళ్ళినప్పటికీ మీరే వారికి సహాయం చెయ్యండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా, కుటుంబంతో నివసిస్తుండగా మీరే వారిని రక్షించండి దేవా. దుష్టు నుంచి కాపాడండి దేవా. అపవాది క్రియల నుంచి లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే పనులలో తోడుగా ఉండండి దేవా. ఒంటరిగా ఉంటుండగా మీరే వారితో ఉండండి దేవా. బిడ్డల్ని ధైర్యపరచండి తండ్రి. వారిలో ఉన్న రకరకాల భయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు రకరకాల శోధనలను బట్టి, బాధలను బట్టి, కీడును బట్టి, అపాయాలు, ఆటంకాలను బట్టి బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, కీడు నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు శ్రమ వచ్చినప్పుడు, బాధ ఎదురైనప్పుడు బిడ్డలు కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డల్ని బాధించే ప్రతి పరిస్థితి నుండి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ట్రాన్స్ఫర్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఎంతో కాలం నుండి బిడ్డలు కోరుకుంటుండగా వారి కోరికలను మీరు తీర్చండి దేవా.
బిడ్డలు ఆశించిన కార్యములు మీరే వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, చేతి కష్టంలో మీరే ఇంక్రిమెంట్స్ దయచేయండి ప్రవ్వా. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి పరిస్థితిలో మీ చిత్తానుసారంగా ప్రవర్తించడం మాకు నేర్పించండి దేవా. ఇతరుల వల్లే మేము ఏ విషయంలో తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషులపై ఆధారపడకుండా మీకు ప్రార్థించి మిమ్మును అడిగి మీ చిత్తాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నామయ్యా. ఎంతో మంది ప్రియులు అనేకుల ద్వారా కత్తిపోటు వంటి మాటలను బట్టి దుఃఖిస్తున్నారు దేవా. నిందలలో, అవమానాలలో జీవిస్తున్నారు తండ్రి. అట్టి బిడ్డలను మీరు ఆదరించండి దేవా. ఈనాడు నీ బిడ్డలమైన మేము మా నాలుకను అదుపులో పెట్టుకుని కలహాలకు, కొట్లాటలకు దూరంగా ఉంటూ నీ బిడ్డలుగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి దేవా. అనేకులను ప్రేమించి ఆదరించే మనసును మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. అన్ని విషయాలలో మేము మీ దృష్టికి పరిశుద్ధులంగా మమ్మను మేము పవిత్రపరుచుకొని మీకు ఇష్టలంగా, మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా జీవించుటకు సహాయం చెయ్యండి. అలాగే యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో పాపంలో జీవించే వారిని, లోకానుసారంగా బ్రతికే వారిని, వ్యసనాలకు బానిసలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా, దర్శించండి ప్రవ్వా. పాప క్షమాపణ హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీరు మాత్రమే మానవుని పాపాలను క్షమించగల శక్తిగల దేవుడవు తండ్రి. అట్టి అధికారం ఈ లోకంలో కేవలం మీకు మాత్రమే ఉంది ప్రవ్వా. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. ప్రతి పాపం నుండి, చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు తండ్రి. ఈ సమయాన ఆశతో మీ తట్టు చూస్తుండగా, మీ సహాయం కొరకు కనిపెట్టుకుని ఉంటుండగా బిడ్డల ఎడల మీరే అద్భుతాలను జరిగించండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ కూడా ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలలో, వారి పిల్లల జీవితాలలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా, మీరే బిడ్డల చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మా అందరికీ సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా, ఈ దినమున ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో, ఎక్కడైతే మీకు అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, మా క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఎందరైతే ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని, బిడ్డలకు చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.